పరమేశ్వరులు ఇద్దరు కూడా వాళ్ళ వాహనాలను పక్కన పెట్టి, అసలు మనం సృష్టించాం కదా, ఈ లోకంలో మనుషులు ఎట్టున్నారు అని తెలుసుకుందాం అని చెప్పి భార్యాభర్తలు ఇద్దరు కూడా వాళ్ళ పవర్స్ అన్ని కైలాసంలో పెట్టి మామూలు మనుషుల్లాగా వస్తున్నారు. మామూలు మనుషులుగా వస్తుంటే వాళ్ళ వెనకెత్తే నందీశ్వరుడు కూడా, అయ్యా మీరు లేనిది నాకెందుకని చెప్పి ఆయన కూడా ఫాలో అవుతూ వచ్చాడు. అప్పుడు భార్యాభర్తలు ఇద్దరు కూడా నడిచి వస్తున్నారు. పాపం సుకుమారి అమ్మాయి పార్వతీదేవి, ఏమండి కాళ్ళు నొప్పులు పుడుతున్నాయండి అని చెప్పారండి శివుడు. ఎందుకంటే వీళ్ళ పవర్స్ ఏం లేవు, మనలాగానే మానవుళ్ళు, ఆకలి దప్పుగా అన్ని, అమృతం లేదు కాబట్టి మనలాగానే నీళ్లు తాగాలి, మన వాళ్ళే గోంగూర పచ్చడి వేసుకొని తినాల్సిందే, అది కండిషన్. సరే వస్తూ ఉంటే కాళ్ళు నొప్పులు పుడుతున్నాయండి అని అంటే అప్పుడు నందీశ్వరుడు, అమ్మా ఎక్కమ్మా, ఎందుకమ్మా బాధపడతావు, సుకుమారివి నువ్వు అని చెప్పి ఆమె ఆవిడ్ని నంది మీద ఎక్కించి ఈశ్వరుడు నడుచుకుంటూ మారు వేషాల్లో నంది మీద వస్తున్నాడు. అక్కడ ఇద్దరు పెద్దోళ్ళు ఎదురొచ్చారు. ఈయన నంది మీద లేడీ ఉంది, అది పార్వతీదేవి ఉంది, ఈశ్వరుడు నడుచుకున్నాడు. ఇట్రా అన్నాడు. ఏమన్నాడు? అది ఎవరిదా ఎద్దు? నాదేనయ్యా. ఆవిడెవరు? నా భార్య. మరి ఎందుకు పైన ఎక్కిచ్చావు, నువ్వు నడుస్తున్నావే? కాళ్ళు నొప్పులు అంటున్నావు. ఓ అబ్బో పెద్ద పోటుగాడు నువ్వా? ఇక్కడ ఆడవాళ్ళు మగోళ్ళు చెప్పిన మాట వినాలా? దింప సిగ్గులా నీకా, మగోడి కదా, ఆడ మనిషిని ఎక్కించి నువ్వు లెవెల్గా వస్తున్నావా? ఇదంతా చూసి మమ్మల్ని ఆడవాళ్ళు మా మాట వినకుండా చేయడానికే అని చెప్పేసి తిట్టాడు ఆయన. ఈశ్వరుడు గుమ్మగా ఓకే బాస్ అని చెప్పి అన్నాడు. సరే అని చెప్పి కాసేపటికి ఈశ్వరుడికి కూడా కాళ్ళు నొప్పులు వచ్చాయి. ఆయన నంది మీద ఆయన ఎక్కి వస్తూ ఉన్నాడు. మళ్ళా ఇంకొక ఇద్దరు తారసపడ్డారు. ఏందయ్యా ఆ కాళ్ళు నొప్పులు పడుతున్న దాని మీద ఎక్కినానయ్యా అని. ఆడవాళ్ళని నడిపిస్తా మగోడు నువ్వు ఎక్కా, నువ్వే మనిషిరా, నువ్వు పనికిమాలినోడు లేకుండా పనికిమాలినోడు లేకుండా అని చెప్పి నాలుగు తిట్టాడు. తర్వాత ఓహో ఇది కూడా తప్పేమో భూలోకంలో అనుకొని ఇద్దరు దిగి ఇంకొక 5 కిలోమీటర్లు నడిచారు. తర్వాత ఇద్దరికి కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి. ఇద్దరు కూడా ఎక్కారు నంది మీద. ఇంకొకడు వచ్చాడు, వాడు వచ్చేసి నోరు లేని జంతువు అయిపోయిన దొన్నపోతుల్లాగా ఉన్నారు మీరిద్దరా, దాని మీద ఎక్కుతారా, ఏందా మీరా, ఏం మనుషులు మీరా అని చెప్పి తిట్టాడు. అప్పుడు పార్వతీదేవి కోపం వచ్చిందాడు. నరుడు నాలుక్కి నరం లేకుండా పోవుగాక అని చెప్పి శాపం పెట్టిందట. అందువల్ల మనం మనకిష్టమైతే ఒక మాట, ఇష్టం లేకపోతే ఒక మాట, అంతే కదా. నాకు ఇష్టమైతే ఒక ఆమె అనిందంట, మా అల్లుడు చాలా బంగారు, మా అమ్మాయిని కష్టపెట్టకుండా అంట్లు తోముతాడు, బట్టలు ఉతుకుతాడు, ఐరన్ చేస్తాడు, ఎంత బంగారు మా అల్లుడు, నిజంగా తల్లి మా అదృష్టం కొద్ది దొరికినాడు అని. మరి కొడుకు ఇంటికి పోయినాడు, ఇప్పుడు నా కొడుకు తాడంగిలోడా, ఆమెకు అన్నీ చేస్తాడా?
అమ్మేమో అట్టనే.
అక్కడేమో అల్లుడు బంగారు అంటే కూతురు సుఖపడాలి, ఇక్కడ కోడలు ఈడు ఆడంగిలోడు, ఈడ ఎంతసేపుడు పెళ్ళాన్ని కొంగు పట్టుకొని తిరుగుతుంటాడా అని. ఇదే నరుడు నాలుకకి నరవలేదు అనేటువంటిది విషయాన్ని మనం హాస్యంగా కొద్దిగా చెప్పుకున్నాం.